sudheerని చితకబాదిందట రష్మి. ఎందుకో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తూ ఉంది. ఇక sudheerపై సర్వ అధికారం రష్మికే ఉందని చెప్పాలి. ఎందుకంటే తన కుటుంబ సభ్యులకు కూడా లేదు. అంత విధంగా ప్రేమిస్తున్నారు ఒకరినొకరు. సుధీర్ విషయానికి ఏ విషయమైనా సరే రష్మి ఖచ్చితంగా ఉంటుంది. ఆ విషయంలో అది మంచైనా చెడైనా రష్మి ఖచ్చితంగా జోక్యం చేసుకుంటుంది. అయితే చాలా రోజుల నుంచి ప్రోగ్రామ్స్కి రావాలి సుధీర్ అని మరి తనకి ఫోన్ కాల్ చేసి చెప్పినప్పుడు మరి చాలా బిజీగా ఉన్నాను, నేను సినిమాలలో బిజీగా ఉన్నాను, నీలాగా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తున్నానా ఏంది, నేను చాలా బిజీగా ఉన్నాను, నేను రాను అని చెప్పి సుధీర్ చెప్పారట. వెంటనే రష్మి కూడా చాలా బాధపడిందట. కనీసం నేను ఫోన్ చేసి చెప్తే కూడా రాలేని పరిస్థితిలో ఉన్నాడా సుధీర్ అని అనుకుందట. కానీ సడన్గా సుధీర్ సడన్ సర్ప్రైజ్ ఇచ్చారట. తాను ప్రోగ్రాంలో యాంకరింగ్ చేస్తూ ఉండడంతో ప్రోగ్రాం మధ్యలోనే వచ్చారట సుధీర్. ఇక sudheerని చూసిన రష్మి ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే వెళ్ళి తన చేతిలో ఉన్న ఆ కర్రతో చితకబాదిందట. నేను చెప్పినప్పుడు రాలేదు కానీ ఇప్పుడు నీ ఇష్టం ఉన్నప్పుడు వస్తావా అంటూ కూడా చాలా ఫన్నీగా మరి సుధీర్ విషయంలో చాలా ఫన్నీగా ఉంటుంది రష్మి. అదే స్టేజ్పై వాళ్ళున్నారా వీళ్ళున్నారా అని చూడకుండా వెంటనే చితకబాదినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.